తండా గ్రామ ప్రజలకు, గ్రామ సర్పంచ్కి, పాలక వర్గానికి 77వ సంవత్సర గణతంత్ర సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మిగ్గెతండలో ఆనాటి వరకు ఈ నేటి వరకు కూడా చెప్పుకునే పేరు లచ్చిరాం పేరు వినబడుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఉప సర్పంచ్గా పనిచేశారు. అలాగే గ్రామానికి కూడా కొన్ని ప్రభుత్వ భవనాలు కావాలనేసి అంటే గతంలో ముందుకొచ్చి ఈ ప్రభుత్వ స్కూల్ కానీ, ఈ గ్రామ పంచాయతీ భవనం కానీ, అంగన్వాడీకి, స్కూల్కి, బిల్డింగ్కి కావాల్సిన భూమిని కూడా ఆయన దత్తతగా ముందుకొచ్చి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే గతంలో ఆయన ప్రజాప్రతినిధిగా ఉండి కూడా ఆ రోజుల్లో బిఎస్ రెడ్డి నాయక్ గారు ఎమ్మెల్యే ఉండే, అప్పుడు ఆర్ సురేందర్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు కూడా వారు ఎంతో కృషి చేస్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ ఆ రోజులలో రైతులకు కరెంటు కాని విషయాలలో ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న తరుణంలో మా గ్రామానికి ట్రాన్స్ఫారాలు కావాలి, పోల్స్ కావాలి అనేసి కొట్లాడి మన రైతాంగానికి, మన ప్రజలకు కూడా ఎంతో సేవ చేసిన మహానుభావులు. అలాగే మరిపెడలో డిసిసి బ్యాంకులో కానీ, ఒక రైతు క్రాప్ లోన్ విషయాలలో కానీ, ఇతర ఇతర లోన్ల విషయాలలో తీసుకెళ్ళి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఎవరు పడితే వాళ్ళకు కూడా చాలా మందికి కూడా లోన్లు ఇప్పించిన సందర్భాలు ఉన్నాయి. ఆ లోన్లు తీసుకున్న రైతులు ఇప్పటికీ చాలా మంది కూడా వాళ్ళకు ఓటు నమోదుగా కూడా ఉన్నారు ఇప్పటి వరకు. అలాగే వారు కూడా ఎంతో కృషిగా చేస్తూ విద్యార్థులకు కానీ, ఇక్కడ చిన్నగూడూరు నాకు తెలిసిన విషయంలో చిన్నగూడూరు హాస్టల్ ఉండే, మరియు వేరే వేరే ప్రభుత్వ హాస్టల్లో కూడా ఉన్నప్పుడు కూడా విద్యార్థులకు ప్రోత్సహించి మీరు మంచిగా చదువుకోవాలి అనేసి విద్యా బోధనలో కూడా వాళ్ళకు ఉన్నటువంటి అవగాహనని, అనుభవాన్ని కూడా విద్యార్థులకు పరిచయం చేస్తూ, నా లెక్క మీరు కూడా ఒక గ్రామ ప్రౌఢులుగా ముందుకు సాగాలనేసి ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాల్లో కూడా ముందుకుండి వారికి ఉన్నటువంటి అనుభవాన్ని ఈ తండకు మీరు అంతో కొంత ఆయనకు అంతో కొంత మేలు చేశారనేసి నా భావన.